ఈశ్వరి.
ఇవన్నీ మీరు చూసారా?
అత్తయ్య చూసుకుందాం అత్తయ్య.
నేను మాట్లాడేది నీకోసం కూడా తల్లి.
మా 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 ఎందుకమ్మా ఇలా ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు? కాలనీ మొత్తం ఎవరో చనిపోయినట్టు మన ఇంటి మీద పడ్డారు. లేదమ్మా, అందరూ వచ్చేసారు అందుకే అన్నాను. అమ్మా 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 నేను రానమ్మా.
ఎందుకురా రావు? ఆ? నువ్వేనా పెద్ద పోటుగాడివా? పోలీస్ స్టేషన్కెళ్ళి కంప్లైంట్ ఇచ్చొచ్చు. రేయ్, అమ్మాయిని పోగొట్టుకున్న వాళ్ళే నోరు మూసుకుని ఉన్నారు, మధ్యలో నీకేమైందిరా?
అమ్మా, వేరే దారి తోచలేదు.
హలో, అవునండి, కనకవేలే టీవీలో వస్తున్నది. ఎందుకు పక్కింటమ్మాయి కోసం కంప్లైంట్ ఇవ్వకూడదు?
చూడ్రా, నీ వల్ల ఆయనకి ఎన్ని సమస్యలో చూడు.
ఆయనకేమీ లేదు, నీకే సమస్య. అమ్మా, నందినికో సమస్య అంటే ఎలా అమ్మా చూస్తూ ఊరుకునేది?
ఏమైందిరా దానికి? ఆ? నేను చూస్తున్నాను.